Welcome to my channel. నేను ఈరోజు కోడిగుడ్డు అట్టు కూర వండబోతున్నాను. కొద్దిగా ఉప్పు లైట్గా, పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ కారం, కొద్దిగా వాటర్ పోసుకొని కలుపుకోవాలి. దీంట్లోనే ఒక మూడు గుడ్లు పగలగొట్టుకొని వేసుకోవాలి. ఇవన్నీ కలిపి బీట్ చేసుకోవాలి. దీంట్లోనే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేస్తే అంటుకోకుండా ఉంటుంది. ఇలాగ ఒక పాత్ర తీసుకొని ఆ పాత్రలో కొన్ని నీళ్ళు పోసుకొని ఈ మిశ్రమాన్ని ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకొని మూత పెట్టుకొని ఒక పావు పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఇది మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. కర్రీ కూరలోకి కావాల్సినవి: మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకొని కచ్చపిచ్చ నలగొట్టుకోవాలి. ఒక పచ్చిమిర్చి, పావు స్పూన్ పసుపు, ఒక పావు స్పూన్ కారం, ఒక పావు స్పూను గరం మసాలా పొడి, టేస్ట్కి సరిపడినంత సాల్ట్, ఆయిల్ వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఇవి కొద్దిగా దోరగా వేసుకోవాలి.
కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. కారం, పసుపు, గరం మసాలా పొడి. కోడిగుడ్డుని ఇలా ఉడకబెట్టింది ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఈ ముక్కలన్నీ ఇందులో వేసుకోవాలి. ఇవి ఒకసారి బాగా కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకోవాలి. పోసుకున్నాక ఒక పావు గంట, ఒక పది నిమిషాలు ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకోవాలి. మూత పెట్టుకోవాలి. లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ప్లీజ్. ఒకసారి మూత తీసుకొని కలుపుకోవాలి. ఒకసారి కలుపుకున్నాక ఇది ఒక ఒక గిన్నెలోకి తీసేసుకుంటాం. కోడిగుడ్డు అట్టు కూర రెడీ అయిపోయినట్టే.